రైతులందరికీ నమస్తే. మీరు చూసిన రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కరికి కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో మీరు మనం పెట్టిన వీడియో ప్రతి ఒక్కరు కూడా మీరు ఈజీగా చూసేయచ్చు. ముందుగా రైతులందరికీ ఏం చెప్తున్నా అంటే, మన దగ్గర పొట్టేలు కానీ, గొర్రెలు కానీ, గడ్డి మేతలు కానీ, లేదంటే ఫార్మ్స్ కానీ ఏదైనా విజిట్ చేయాలన్నా, అమ్మాలన్నా, కొనాలన్నా, ఏమున్నా కూడా మన ఛానల్లో పెట్టాలంటే మన నెంబర్కి అయితే జస్ట్ వాట్సాప్లో హాయ్ అని కొట్టి వీడియో వీడియో పెట్టండి. మనం అది డైరెక్ట్గా తీసుకెళ్ళి యూట్యూబ్లో అయితే పెడతాము. అది ఈజీగా అమ్మడపోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. అది ఏదైనా కావచ్చు, ఫాములు కావచ్చు, గడ్డి మేతలు కావచ్చు, పొట్టేలు కావచ్చు, గొర్రెలు కావచ్చు, గేదెలు కావచ్చు, ఎటువంటిదైనా కూడా కావచ్చు. ఒకవేళ నేను మీ ఫార్మ్స్కి విజిట్ చేయాలంటే కూడా నా నెంబర్కి కాల్ చేయండి. నేను ఖచ్చితంగా మీ ఫామ్కి వచ్చి ప్రతి ఒక్కరు కూడా విజిట్ చేస్తాను. సో ఈ రోజు ఏం చెప్తున్నా అంటే, చాలామంది రాజస్థాన్కి వెళ్ళి అక్కడ మోసపోతుంటారు అనమాట. సో ఈ వీడియో కూడా ఎవరు కూడా మోసపోకండి. ఎందుకంటే ముందుగానే చెప్తున్నాను, వీళ్ళ దగ్గర మొత్తం అన్ని రకాల మేకలు, మ- పోతులు అయితే ఉంటాయి. వీళ్ళు మన దగ్గర అయితే వీడియో పెట్టడానికి అయితే పెట్టారనమాట. ఎవరు కూడా ఫోన్పే చేయకుండా మీరు డైరెక్ట్గా వెళ్ళి కావాలంటే తీసుకోండి తప్ప ఎవరు కూడా ఫోన్లో అయితే డబ్బులు అయితే వేయొద్దండి. ఏ రైతు కూడా డబ్బులు అయితే వేయకుండా కావాలంటే వీళ్ళ దగ్గర వీడియోలు పెట్టుకొని చూడండి, అంతే తప్ప ఎవరు కూడా ఆన్లైన్లో డబ్బులు వేస్తాము, మీరు నాకు పంపించండి అయితే కొనద్దండి. సో ఇవి వచ్చేసి శివ గోట్ ఫామ్, అజ్మీర్, రాజస్థాన్, శివ గోట్ ఫామ్ అండి. సో ఆల్ ఇండియా వీళ్ళ గోట్ సప్లై అయితే చేస్తారనమాట. సో వీళ్ళ దగ్గర వచ్చేసి సిరోహి, సోజత్, తోతాపురి, కోట, బర్బారీ, గుజారి, అజ్మేరీ, Beetal best, cutting goat, cutting sheep, farming sheep, మొత్తం అన్ని కూడా బ్రీడ్స్ అయితే అవైలబుల్లో ఉంటాయండి. సో ఇన్ని రకాల బ్రీడ్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్లో ఉన్నాయి ప్రజెంట్. ఈ శివ గోట్ ఫామ్ వచ్చేసి అజ్మీర్, రాజస్థాన్లో అయితే ఉంటుందండి. ఎవరు కూడా మోసపోకుండా ఆన్లైన్లో పేమెంట్ చేయకుండా కావాలంటే దగ్గరికి వెళ్ళండి. సో ఫోన్ చేసుకొని దగ్గరికి వెళ్ళి మీకు లోడ్ ఎత్తి ఆ ఇంటికి వచ్చే టైంలో కావాలంటే వేయండి. సో రాజస్థాన్లో అవి కూడా మోసాలు అయితే జరుగుతున్నాయన్నమాట. అంటే లోడ్ ఎత్తి పంపించినాక డబ్బులు, లోడ్ లోడ్ ఎత్తుకున్నాక డబ్బులు ఇచ్చేసినాక పోయేటప్పుడు అడ్డపడి వాళ్ళ మేకలు మేకపోతులు అనేటివి దింపుకుంటున్నారు. సో అది కూడా ఎవరైతే కూడా కొద్దిగా జాగ్రత్త వహించండి. సో అవి తీసుకోకపోయినా మనకేం పెద్ద నష్టం లేదు. సో ముందు నుంచి ఎవరికైతే కాంటాక్ట్ ఉంటుందో వాళ్ళ దగ్గరే కొనండి తప్ప మీరు తక్కువ పడుతున్నాయని చెప్పి మీరు అక్కడికి వెళ్ళి వాళ్ళ దగ్గర మోసాలు పడి చాలా ఇబ్బంది పడతారు ఫ్రెండ్స్. సో ఎవరు కూడా ప్రతి ఒక్క రైతన్నలకి చెప్తున్నాను, ఎవరు కూడా ఇబ్బంది పడద్దండి. వాళ్ళు ఎటువంటి త- పరిస్థితుల్లో మోసాలు జరుగుతాయి రాజస్థాన్లో. బట్ వాళ్ళ నుంచి ఎవరికైతే తెలిసి ఉంటుందో చూడండి, ముందు నుంచి కాంట్రాక్ట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే వాళ్ళు గోట్స్ కానీ షిప్స్ కానీ ఏదైనా కూడా పంపించడం అయితే జరుగుతుంది అనమాట. సో బయట నుంచి ఎవరు పోయినా కూడా డబ్బులు నొక్కేస్తారు తప్ప ఎటువంటి మీకు బెనిఫిట్స్ ఉండవు. తక్కువలో దొరుకుతాయని చెప్పి ఆశపడిపోయినారు అనుకోండి, నిజంగా మీరు లక్షలలో మోసపోయేదానికి ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ వీడియో పెడుతున్నది ఏంటంటే రాజస్థాన్లో ఉన్నాయి అని తెలుసుకోవడానికి మాత్రమే తప్ప మనం ఇటువంటి పరిస్థితిలో కూడా మనం ఆన్లైన్లో డబ్బులు వేసి కొనే సిచ్యువేషన్ అయితే లేదు. దగ్గరికి వెళ్ళే కొనాలి, అది కూడా లోడ్ ఎత్తుకొని కొనాలి. లోడ్ ఎత్తుకున్నాక కూడా ఇబ్బందులు అయితే పడుతున్నారు, అది కూడా మీరు గమనించాలి. ఓకే, సో చూసుకోవచ్చు, చాలా బాగున్నాయి అనమాట మొత్తం పోతులన్నీ కూడా. ఆ, తక్కువలోనే దొరుకుతాయి. బట్ ఏమంటే మధ్యలో డీలర్ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే కనుక్కోండి. అంటే మనకు తెలిసిన డీలర్ కూడా ఒకరు ఉన్నారు అన్న. ఆ అన్న కూడా కూడా మనం మొత్తం అన్ని కూడా తెప్పిస్తుంటారు కావాలనుకుంటే. సో ఒకసారి ఎవరికైనా కావాలనుకుంటే కూడా నాకు కాల్ చేయండి. సో నేను ఈ సిరోహి మేకపోతులు తెప్పించడానికి అయితే ట్రై చేస్తా. సో అదనమాట ఈ వీడియోకి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అందరికి అన్ని గ్రూప్లకి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ప్రతి ఒక్కటి రోజుకు ఒకటి వస్తూ ఉంటుంది అనమాట. సో జై జవాన్, జై కిసాన్. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ, జై రైతు బలం.